చాలా అంటే చాలా చక్కటి చిట్కా అండి. పెరుగు లేకుండా పెరుగు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. Hello friends, welcome to Andhra Kitchen. పెరుగు లేకుండా పెరుగు చట్నీ తయారు చేసుకోవటానికి ఇక్కడ మనం కొబ్బరి తీసుకున్నామండి. పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసుకోవాలండి. అయితే ఈ కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉండాలి. ఒకసారి కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టిన తర్వాత ఆ పేస్ట్ వస్తుంది కదా, పిప్పి, ఆ పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టకూడదు. ఈ పేస్ట్ మొత్తాన్ని మనం ఒక్కసారి మాత్రమే చక్కగా క్లాత్లో వేసుకొని గట్టిగా పిండుకొని కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. ఇలా తీయటం ద్వారా మనకి పాలు అనేవి చాలా చిక్కగా వస్తాయి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక స్పూన్ వరకు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి నీళ్లు పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మొక్కజొన్న నీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను బాండీ పెట్టుకున్నానండి. మీరు కావాలంటే వేరే పాత్ర అయినా పెట్టుకోవచ్చు. బాండీలోకి ఈ కొబ్బరి పాలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కగా ఉండాలి పాలు. ఇప్పుడు మనం పాలని కాచుకోవాలి. అయితే ఈ పాలు అనేవి మరీ పొంగొచ్చే వరకు కాయకూడదండి. పాలు కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మనం చేత్తో చూసుకుంటూ మనం పాలని కాచుకోవాలి. ఈ విధంగా పాలు కాగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొక్కజొన్న నీటిని వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొక్కజొన్న నీళ్ళు మొత్తం పాలల్లో కలిసే వరకు కలుపుకున్నాను. ఈ విధంగా కలిపేసరికి మనకి పాలు అనేవి కొంచెం చల్లారిపోతాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని పాలని కాచుకోవాలి. ఇలా కాచుకునేటప్పుడు ఒక అర చెంచా వరకు నేను పంచదార వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని మనం పాలని మళ్ళీ ఉండలు లేకుండా కాచుకోవాలి. అయితే పాలు మరీ పొంగు రాకూడదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం వేడెక్కిన తర్వాత ఇక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా గరిటెతో కలుపుకుంటూ పాలని వేడి చేసుకోవాలండి. ఇలా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ వేడిగా ఉన్న పాలలోకి ఈ విధంగా నేను పచ్చిమిర్చి కాడ అలాగే పచ్చిమిర్చి మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకొని పాలల్లో వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. గంట వరకు కదిలీకూడదండి. గంట తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా పెరుగులాగా రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఉట్టిదే తినేస్తారు. ఎందుకంటే మనం ఇది కొబ్బరి పాలతో పెరుగు అనేది తయారు చేసుకున్నాం కదా, కాబట్టి తీయ తీయగా చాలా రుచిగా ఉంటుంది. మనం మామూలు బయట ప్యాకెట్లు పెరుగు కన్నా కొబ్బరి పాలతో తయారు చేసుకునే ఈ పెరుగు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగుకి తాలింపు పెట్టుకుంటున్నాను.
అంటే పెరుగు చట్నీ అనేది తయారు చేసుకుంటున్నానండి. అందుకోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని తాలింపు కోసం బాండీ పెట్టుకొని నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే అల్లాన్ని దంచేసుకొని వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అంతేకాకుండా ఇంగువ కూడా వేసుకొని పసుపు కూడా తాలింపులోనే వేసుకున్నానండి. ఇప్పుడు బాండీలో మనం పెరుగు చట్నీకి సరిపడా ఉప్పు వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న తాలింపుని ఇప్పుడు బాండీలో వేసుకొని బాగా కలుపుకుంటే చాలు, పెరుగు లేకుండా మనకి పెరుగు చట్నీ కొబ్బరి పాలతో రెడీ అయిపోయినట్టే. మరి మీ అందరికీ పెరుగు చట్నీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.